Hello, hi hi hi, ఏం చేస్తున్నారు? ఇటు వచ్చేసేయండి. ఇది బాగుంది. ఏం మాట్లాడుకుంటున్నారు? జీవితం గురించి మాట్లాడుకుంటున్నారా, సినిమాల గురించి మాట్లాడుకుంటున్నారా?
జీవిత సత్యాల గురించి మాట్లాడు
జీవిత సత్యాలు. వామ్మో, ఏం సత్యాలు ఉన్నాయి మీ జీవితంలో? ఉన్నాయి చెప్పు.
చెప్పుకోవాల్సిన అయితే చాలా ఉన్నాయి. సో ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ మేము చాలా ఉన్నాయి.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి జీవితంలో?
ప్రజెంట్ స్టడీ పరంగా చూసుకుంటే ఫోర్త్ ఇయర్లో ఉన్నాం కాబట్టి సో నెక్స్ట్ మనం ఏ ఊరు వెళ్ళాలి, ఏ స్టేట్ వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు అందరూ. సో మన స్టేట్లో ప్రజెంట్ పక్కన ఉన్న విజయవాడలో నేర్చుకుందాం అనే ఐడియా ఎవరికి లేదు. సో దాన్ని బట్టి ఏం చేయాలి అని ఫస్ట్ ఐడియా తెచ్చుకుంటున్నాం. సో నెక్స్ట్ ఏదన్నా మనకి గవర్నమెంట్ కానీ విజయవాడ, గుంటూరు సైడ్లో ఏదన్నా డెవలప్మెంట్ చేసి మాలాంటి యూత్కి ఇండస్ట్రియల్ పరంగా కానీ అలాగే టెక్నాలజీ పరంగా కానీ కోర్సులు ఏదైనా అభివృద్ధి చేసి తెస్తే మాకు కొంచెం వేరే స్టేట్ వెళ్ళకుండా యూజ్ ఉంటుంది. సో ప్రజెంట్ మా పాస్డ్ అవుట్ బ్యాచ్ వాళ్ళంతా బెంగళూరు, చెన్నై తిరిగి అక్కడ పీజీల్లో ఉండలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో వాళ్ళు మాకు ఫోన్లు చేసి ఇట్లా చెప్తున్నారు. ఇంకా లిటరల్లీ వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఈ బీటెక్ అంటేనే ఏదో అనుకున్నాం, ఇక్కడ ఏదో జరుగుతుంది, చదివిన దానికి చేసేదానికి సంబంధం లేకుండా చేస్తున్నాం అన్నారు. సో అలా మాకు కూడా రాకూడదని మేము కొంచెం చర్చించుకుంటున్నాం.
ఓటర్ ఐడి ఉందా మీ అందరికీ? వచ్చాయా ఓటర్ ఐడీస్? అందరికీ వచ్చాయా? మరి యూజ్ చేస్తారా ఈసారి?
సారీ కొంచెం దాన్ని గట్టిగా యూజ్ చేద్దామని, కొంచెం బలంగా యూజ్ చేద్దామని అనుకుంటున్నాం.
గట్టిగా యూజ్ చేద్దామని. ఇంకా ఏం బాగాలేవు ఇక్కడ చెప్పండి?
మిగతా ఆ రోడ్స్ అనేవి చాలా అది
రోడ్స్ బాగాలేవు. నేను విన్న మోస్ట్ ఆఫ్ the complaint ఇదే, రోడ్స్ బాగాలేదు అని. ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మరి? మీరు ఏంటి ఈసారి సేమ్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటారా లేకపోతే ప్రభుత్వాన్ని మారుస్తారా ఏదైనా?
అంటే మార్చాలని చూస్తున్నాము. సో పాత ప్రభుత్వం ఎలా ఉందో దాని మీద కొంచెం అభివృద్ధి అని మేము కోరుకుంటున్నాం. సో వాళ్ళు కొంచెం డెవలప్ చేసినా వీళ్ళు కొంచెం డెవలప్ చేసినా ఏదన్నా మాకు యూజ్ అయ్యే వాళ్ళకే మేము వాళ్ళని మోటివేట్ ఎక్కువ చేస్తాం.
యూజ్ అయ్యే సంథింగ్
నేను ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ జేవీడీ అమౌంట్ పడలేదు. సో దానివల్ల చాలామంది అమౌంట్ మొత్తం వాళ్ళ పర్సనల్గా పే చేయాల్సి వస్తుంది.
గట్టిగా మాట్లాడు.
ఎందుకంటే ఆ అమౌంట్ పడలేదు, పడుతుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఎలక్షన్స్ నియర్గా ఉన్నాయి, అందువల్ల అందరూ పే చేయాల్సి వస్తుంది. ఇలా మదర్ అకౌంట్లో లేకుండా డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో పడేటట్టు
కాలేజ్కి గవర్నమెంట్కి లింక్ ఉండుంటే వాళ్ళు వాళ్ళు మనీ గురించి మాట్లాడుకునే వాళ్ళు.
ఉంటుంటే ఇలా మనీ అనేది మాట స్టూడెంట్ అనేవాళ్ళు మధ్యలో సఫర్ అయ్యేవాళ్ళు. తర్వాత మీ అకౌంట్లోనే పడతాయి, మీరే తీసుకోండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే కాలేజ్కి పే చేయండి.
ఇప్పుడైతే పే చేయండి.
కాలేజ్ వాళ్ళు కూడా వాళ్ళ ఫండ్స్ వాళ్ళు చూసుకోవాలి కదా, మీ పేరెంట్స్ని రిక్వెస్ట్ చేయండి.
ఫీజు అక్కడ నుంచి వస్తుందని తెలిసి కూడా ఇక్కడ నుంచి అడుగుతారు, ఇంకా అక్కడ రావట్లేదు కాబట్టి.
అంటే వాళ్ళకి కూడా, కాలేజ్ వాళ్ళకి కూడా కన్ఫర్మేషన్ తెలియదు కదా, నెక్స్ట్ గవర్నమెంట్ చేంజ్ అయిద్దో లేదో, వేస్తారో లేదో అని.
వస్తుందా రాదా?
అలాంటి డౌట్లో వాళ్ళు పే చేయంటారు. మధ్యలో సఫర్ అయ్యేది స్టూడెంట్స్, స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్సే కదా. ఒకేసారి అంత అమౌంట్ తెచ్చి కట్టాలంటే కట్టలేరు. అందువల్ల డైరెక్ట్గా మదర్ అకౌంట్లో కాకుండా కాలేజ్లో
గవర్నమెంట్ కాలేజ్లో చదువుతూ కూడా మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? అంటే గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నామంటే మనకి ఫీజు ఉండదు, ఏముండదు, మా కంఫర్టబుల్గా చదువుకోవచ్చు అంటారు కదా.
పే. అది
ఇక్కడ ఎలా చెప్తున్నారు చదువు చెప్పడం?
చదువు మొత్తం బాగానే చెప్తున్నారు.
బాగా చెప్తున్నారా?
కానీ ఈ కొత్తగా స్కీమ్ వచ్చింది ఏంటంటే, మదర్ అకౌంట్లో పడి మదర్ వాళ్ళు తెచ్చి కాలేజ్లో కట్టేటట్టు.
కాలేజ్లో కడతారు.
దానివల్ల ఇప్పుడు కొన్నిసార్లు పడట్లేదు. ఇప్పుడు ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఎలక్షన్ వల్ల ఆపేశారు. దానివల్ల కట్టట్లేదు, పడలేదు అమౌంట్. అవి మొత్తం తెచ్చి కట్టాలంటే స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ సఫర్ అవుతారు. సో అలా లేకుండా డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో పడితే బాగుండిద్దని అనుకుంటున్నాను.
కాలేజ్ వాళ్ళతో టైఅప్ అవుతే నైస్.
దానివల్ల అలానే స్టూడెంట్ వాళ్ళకి ఫైనల్ ఇయర్ అయిపోయే తర్వాత ఎవరన్నా ఎంఎస్ చేయాలనుకున్నా కొంచెం విదేశీ విద్యా దీవెన అలాంటివి ప్రొవైడ్ చేస్తే బాగుండిద్దని లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ అయితే అవి ఆపేశారు. ఏమైనా స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్ అయ్యే
అంటే ఏం ఆపేశారు, ఏం ప్రొవైడ్ చేశారు లాస్ట్ గవర్నమెంట్ అంటే ఏంటి
అదే సిబిఎన్ సారు వేరే కంట్రీ వెళ్ళి చదువుకోవడానికి ఒక స్కాలర్షిప్ లాగా ప్రొవైడ్ చేశారు.
చదువు?
ఇప్పుడు ప్రజెంట్ దాన్ని ఈ గవర్నమెంట్లో ఆపేశారు. అంటే కొంచెం హై టాప్ యూనివర్సిటీలో సీట్ వస్తేనే చదువుకునేటట్టు పెట్టారు. అలా కాకుండా కొంచెం యావరేజ్ స్టూడెంట్ కూడా వాళ్ళ కమ్యూనికేషన్, వాళ్ళ స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇలాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తే బాగుండిద్దని అనుకుంటున్నాను.
బాగుంటుంది అనుకుంటున్నాను. Thank you so much, all the very best.
Thank.
ఓటును రైట్ పర్సన్ కోసం యూజ్ చేయండి, అండ్ ఆ రైట్ పర్సన్ మీకు రైట్ చేస్తాడు, అంతేనా? Thank you.